నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఉన్న ఆదర్శ ఇంజనీరింగ్ కళాశాలలో డీఎస్సీ అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన కార్యక్రమం కొనసాగుతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు చెందిన అభ్యర్థుల సర్టిఫికెట్లను విద్యాశాఖ అధికారులు ఇరవై ఐదు బృందాలుగా ఏర్పాటు చేసి పరిశీలన జరుగుతుంది. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ మాట్లాడారు. ఇది కేవలం అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన మాత్రమేనని, త్వరలోనే సెలక్షన్ లిస్ట్ విడుదల చేస్తారని అన్నారు. ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియను school educational additional director infrastructure జిల్లా అబ్జర్వర్ మూవా రామలింగం పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. దాదాపు సగం మంది అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి అవుతుందని, అనంతరం వచ్చిన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి చేస్తారని తెలిపారు.
నిన్న అనగా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మెగా డీఎస్సీ అభ్యర్థులకి సర్టిఫికేట్ పరిశీలన జరుగుతూ ఉంది. మనకి ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వచ్చేసి గొల్లప్రోలు మండలం చేబ్రోలు ఆదర్శ ఇంజనీరింగ్ కాలేజీలో నిన్న స్టార్ట్ చేశాం. మనకి ఇక్కడ పదహారు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి కేటాయించారు. దీనిలో ఎస్జిటిస్ కానీ, స్కూల్ అసిస్టెంట్స్ కానీ, అట్లాగే మోడల్ స్కూల్స్ ప్రిన్సిపల్స్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, అన్ని మేనేజ్మెంట్ స్కూల్స్ యొక్క సంబంధించినటువంటి అభ్యర్థులను ఇక్కడ పంపించడం జరిగింది.